హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు భార్యాభర్తల బంధం తెలుగు కథ నాలుగో భాగం చదివి వినిపిస్తానండి. కథలోకి వెళ్దాము. ఒకవేళ చెప్పకపోతే నీకు అన్యాయం జరుగుతుందేమో అనే బాధ నన్ను నిలవనీయదు అన్నాడు. నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు పల్లి, నాకు అన్యాయం జరిగేంత విషయం ఏముంది ఇక్కడ అంది. అది మరొక నెల రోజుల్లో అర్జున్ సారు పెళ్లి ఉంది అన్నాడు. ఏంటి అంది మానస ఆశ్చర్యంగా. అవునమ్మా, అర్జున్ సార్ తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటున్నాడు, నరకంలోకి అడుగు పెడుతున్నాడు అన్నాడు పల్లి బాధగా. పల్లి, అర్థమయ్యేలా చెప్పు, తన జీవితం తనే నాశనం చేసుకోవడం ఏంటి అంది మానస కంగారుగా. అవునమ్మా, ఇంతకీ సారు పెళ్లి చేసుకునేది ఎవరిని అనుకున్నావు? ఆ రాకాసిని అన్నాడు కోపంగా. మానస ఆశ్చర్యపోయింది. ఏంటి సుగుణనా అంది. అవునమ్మా అన్నాడు. పల్లి, నువ్వు పొరపాటు పడినట్టున్నావు, వాళ్ళిద్దరూ ఏ రోజు అలా ప్రవర్తించలేదు కదా అంది. అయ్యో అమ్మా, నేను నా చెవులతో విన్నాను ఆ రాకాసి ఎవరికో ఫోన్లో చెప్పడం అన్నాడు. ఎవరికో అంటే ఎవరికి చెప్పింది? తనకు తన వాళ్ళు ఎవరు లేరు కదా అంది మానస. తన వాళ్ళకు చెప్పిందో పరాయి వాళ్ళకు చెప్పిందో నాకు తెలియదు కానీ తల్లి, ఆయమ్మ ఫోన్లో చెప్పడం మాత్రం విన్నాను. అర్జున్ సారు ఆవిడ చెప్పినట్టు వింటాడని గొప్పలు కూడా చెప్పుకుంది అన్నాడు. ఇదంతా నిజమా పల్లి అంది మానస బాధగా. నిజమమ్మా అన్నాడు పల్లి. మానస సైలెంట్గా ఉండిపోయింది. తన మనసులో విపరీతమైన బాధ. ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయింది. ఇంతకాలం ఎవరి కోసమైతే ఆశగా ఎదురు చూసిందో ఆ మనిషిని కూడా ఇప్పుడు కోల్పోవాలి అన్న బాధ మానస మనసును కాలుస్తుంది. పైకి మాత్రం ఏమీ లేనట్టు సరే పల్లి వదిలేయ్, వాళ్ళ ఇష్టం అంది. వాళ్ళ ఇష్టం ఏంటమ్మా, నీకు సారంటే ఇష్టం కదా, నాకు తెలిసి సారు ఇష్టంగా ఈ పెళ్లి చేసుకోవడం లేదేమో అనిపిస్తుంది అన్నాడు పల్లి. ఆ మాటతో మానసకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. నిజంగా మీ సారు ఇష్టం లేదంటావా పల్లి అంది. అవునమ్మా, ఆ రాకాసి వచ్చిన రోజు నుండి మా సారు ఎప్పుడూ ఆ అమ్మని అలా చూడలేదు. సారుకు తన మొదటి భార్య అంటే చాలా ఇష్టం తల్లి. వేరే ఆడవాళ్లను ఆయన కలలో కూడా తప్పుగా తలుచుకునేరగరు. అలాంటి మనిషి ఇప్పుడు ఈవిడను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడంటే నాకు నమ్మకం కలగడం లేదు. ఏదో జరిగిందమ్మా మనకు తెలియకుండా అన్నాడు పల్లి. నిజంగానా పల్లి? సరే మీ సారును అడిగితే అంది. వద్దమ్మా, నేను అడుగుతానులే అన్నాడు. ఊ అంది మానస. పల్లి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మానస మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. నిజంగా అర్జున్కి సుగుణను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? ఒకవేళ అర్జునే తనని అడిగాడా? ఇప్పటికీ అర్జున్ నన్నెందుకు గుర్తుపట్టడం లేదు? అర్జున్ చేజారిపోతే ఇక మిగిలిన నా జీవితం అంతా శూన్యమే. ఆ తర్వాత బ్రతకడం వేస్ట్ అనుకుంది. అర్ధరాత్రి మానస అన్నం తినకుండా రూమ్లోనే ఉండిపోయింది. అర్జున్ సుగుణ తింటుండగా మానస తినలేదు సార్ అన్నాడు పల్లి. ఆకలేస్తే తింటుందిలే అంది సుగుణ. పల్లి నువ్వు వెళ్ళి పిలువు అన్నాడు అర్జున్. సరే సార్ అనేసి పల్లి మానస దగ్గరకు వచ్చాడు. ఏంటి పల్లి అంది. సారు మిమ్మల్ని భోజనానికి రమ్మన్నారు అన్నాడు. నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళు అంది మానస. సారు పిలిచారు కదా రామ్మ అన్నాడు పల్లి. ఊహు, నేను రాను అంది మానస. సరే అని పల్లి వెళ్ళిపోయాడు. ఏమైంది పల్లి అన్నాడు అర్జున్. పల్లి ఒక్కడే రావడం చూసి. తనకు భోజనం వద్దంట అన్నాడు పల్లి. సరే అనేసి సైలెంట్ అయిపోయాడు అర్జున్. సుగుణ తినేసి వెళ్ళిపోయింది. చాలాసేపటి తర్వాత అర్జున్ మానస రూమ్ ముందు నిలబడి డోర్ కొట్టాడు. మానస డోర్ ఓపెన్ చేసి అర్జున్ని చూసి అలాగే నిల్చుండిపోయింది. రండి భోంచేద్దురు అన్నాడు అర్జున్. నాకు ఆకలిగా లేదు అంది మానస తలదించుకుని. ఎందుకు లేదు అన్నాడు. తెలియదు అంది. పర్లేదు రండి, కొంచెం తిని వచ్చి రెస్ట్ తీసుకోండి, అంతా సెట్ అవుతుంది అన్నాడు. నాకు నిజంగా ఆకలిగా లేదు, అలాగే మనసు కూడా బాలేదు, దయచేసి మళ్ళీ మళ్ళీ అడిగి ఇబ్బంది పెట్టకండి అంది. సరే సారీ అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస డోర్ వేసుకుని ఏడవడం మొదలుపెట్టింది. అర్జున్, నిన్ను వదులుకోవాలంటే నాకు ప్రాణం పోతున్నట్టుగా ఉంది. నీకు అనిపించడం లేదా? మన బంధం చిన్నప్పుడే ముడిపడిపోయింది, దాన్ని విడదీయడం ఎవరి వల్ల కాదు అని ఎప్పుడూ నమ్మేదాన్ని. కానీ నీకు పెళ్లి జరిగింది అని తెలిసినప్పుడు నా నమ్మకం వమ్మయ్యింది అనుకున్నాను. నీ భార్య లేదని తెలిసాక ఆ నమ్మకం ఇంకా పెరిగింది. నిన్ను కలవడానికి దేవుడు ఇలా చేశాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు నా నమ్మకాన్ని నువ్వు చంపేస్తున్నావు. మన భార్యాభర్తల బంధాన్ని నువ్వే తెంచేస్తున్నావు అర్జున్ అంటూ ఏడ్చేసింది.
దాదాపు అర్ధరాత్రి కావస్తుండగా మానస హాల్లోకి వచ్చింది. హాలంతా చీకటిగా ఉంది. మానస లైట్ వేసింది. హాల్లో కూర్చున్న అతన్ని చూడగానే షాక్ అయింది. అర్జున్ కళ్ళ మీద చేతులు వేసుకుని కూర్చున్నాడు. లైట్ ఆన్ అవ్వగానే చేతులు తీసి చూశాడు. మానసను చూసి అతను కూడా ఆశ్చర్యపోయాడు. మానస సైలెంట్ గా రూమ్ వైపు నడిచింది. మానస గారు అన్నాడు అర్జున్ చిన్నగా. మానస ఆగి అతను ఏం చెప్తాడా అన్నట్టు చూసింది. సారీ అన్నాడు. ఎందుకంది తను కూడా నిదానంగా. ఎందుకో తెలియదు, చెప్పాలి అనిపించింది అన్నాడు. ఓ అంది మానస. ఇంకా అతను ఏమైనా చెప్తాడేమో అన్నట్టు అక్కడే నిలబడింది. అతను నిదానంగా మానస దగ్గరకు వచ్చాడు. అతను ఏదో చెప్పాలనుకుని చాలాసేపు ట్రై చేశాడు కానీ అతని నోటి నుంచి మాటలు బయటకు రాలేదు. సైలెంట్గా అతను తన రూమ్ వైపు వెళ్ళిపోయాడు. మానస అతను వెళ్లే వరకు అతని వైపే చూస్తూ ఉండిపోయింది. తర్వాత అతను కూడా రూమ్లోకి వచ్చింది. కానీ మానస మనసంతా అతను తనకు అంత దగ్గరగా రావడం గురించి ఆలోచిస్తుంది. ఏం చెప్పాలనుకున్నాడు, కానీ ఎందుకని చెప్పకుండా వెళ్ళిపోయాడు? దేని గురించో బాధపడుతున్నట్టు ఉన్నాడు. అది ఏమై ఉంటుంది? ఆఫీస్ ప్రాబ్లమా లేక ఇంటి ప్రాబ్లమా అనుకుంటుంది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. అర్జున్ రూమ్లోకి వచ్చినా అతనికి నిద్ర పట్టలేదు. నేను చేస్తున్న పని తప్ప ఒప్ప? అసలు ఎందుకు చేస్తున్నాను ఈ పని? నేను ఎందుకు ఎవరో చెప్పిన మాటలు వినాలి? ఈ విషయం మానసకు ఎలా చెప్పాలి? చెప్తే నా గురించి ఏమనుకుంటుంది? సారీ మానస, నువ్వు నాకు తెలుసు. చిన్నప్పుడు మనం కలిసి ఆటలు కూడా ఆడాము అనే విషయం కూడా నీకు చెప్పలేకపోతున్నాను. నువ్వు నన్ను గుర్తు పట్టావో లేదో నాకు తెలియదు కానీ ఒక స్నేహితురాలు పక్కనే ఉన్నా తెలియనట్టు నటిస్తున్నా. నన్ను క్షమించు మానస అనుకున్నాడు. సుగుణ, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ఎవరూ లేరు పాపం ఆడపిల్ల అని చేరదీశాను. కానీ నువ్వేమో నా మంచితనం అలుసుగా తీసుకుని నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేయాలని చూస్తున్నావు. ఎందుకు సుగుణ నా మీద అంత కోపం? నీ జీవితం కోసం నా జీవితం నేను ఖచ్చితంగా నాశనం చేసుకుని తీరాలా? భగవంతుడా, నేను ఇంత శిక్ష అనుభవించేంత పెద్ద తప్పు ఏం చేశాను? ఎందుకు నాకు ఇలాంటి శిక్ష వేస్తున్నారు అనుకున్నాడు. ఊపిరాడనివ్వని అతని ఆలోచనలు అతనికి ఆ రాత్రంతా నిద్ర లేకుండా చేశాయి. మరునాడు ఉదయం మానస అతని కోసం చూసింది. అతను బయటకు రాలేదు. తనకు డ్యూటీ టైం అయ్యిందని మానస వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పల్లి ఎదురొచ్చాడు.
అమ్మా, ఈరోజు ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది తెలుసా అన్నాడు. ఏంటి అంది మానస ఆశ్చర్యంగా. అవునమ్మా, ఆ రాకాసి సారు మీద విపరీతంగా అరిచింది అన్నాడు. అరిచిందా? ఎందుకు అంది మానస. తెలియదమ్మా, వాళ్ళిద్దరూ రూమ్లోనే గట్టిగా అరుచుకున్నారు, ఎందుకో మాత్రం నాకు తెలియదమ్మా అన్నాడు. అవునా, ఇప్పుడు మీ సార్ ఎక్కడ ఉన్నాడు అంది మానస. హాస్పిటల్లో ఉన్నాడమ్మా అన్నాడు పల్లి. ఏంటి హాస్పిటల్లోనా అంది మానస. మనస్సుకు ఏదో భయం, ఆందోళన, గుండె వేగంగా కొట్టుకుంటుంది. పల్లి, మీ సారు ఏ హాస్పిటల్లో ఉన్నారు? అసలు ఏమైంది అంది కంగారు పడుతూ. సారుకు ఏమీ కాలేదమ్మా, ఆ రాకాసి పిడుసు వచ్చి పడిపోయింది, అందుకే సారు హాస్పిటల్కు తీసుకెళ్లారు అన్నాడు. సరే మన ఇద్దరం వెళ్ళి చూద్దాం రా అంది. అయ్యో నేను రావడమా? వద్దమ్మా, సారుకి ఇలా వెళ్ళడం ఇష్టం ఉండదు. ఒకవేళ మనం వెళ్ళాల్సిన పరిస్థితి అయితే సారే పిలుస్తారు, ఆయన లేకుండా మనం వెళ్ళొద్దు అన్నాడు పల్లి. సరే నువ్వు వెళ్ళు అనేసి మానస రూమ్లోకి వెళ్ళింది. తనకు మనసు అక్కడ ఉండడం లేదు. సుగుణకు అలా జరిగినందుకు అర్జున్ ఎంత బాధపడుతున్నాడో, తన వల్లే జరిగిందని ఎంత కుమిలిపోతున్నాడో, తనను ఓదార్చే వాళ్ళు కూడా లేకపోయారు అక్కడ అనుకుని బాధపడింది. వెంటనే ఇంటిలోని ల్యాండ్ లైన్ నుండి అర్జున్కి కాల్ చేసింది. అతను ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో అర్జున్ గారు, చెప్పండి మానస గారు, మీరు ఎక్కడున్నారు? ఆఫీసులో ఉన్నారా? మీతో మాట్లాడాలి, ఆఫీస్కి రమ్మంటారా అంది ఏమీ తెలియనట్టుగా. లేదండి, నేను సుగుణకు తీసుకుని విక్టోరియా హాస్పిటల్కు వచ్చాను. తనకు ఇంట్లో ఫిట్స్ వచ్చాయి. మీరు ఏమైనా మాట్లాడాలి అంటే ఇంటికి వచ్చాక మాట్లాడుదాం. అయ్యో, మీరు హాస్పిటల్లో ఒంటరిగా ఉన్నారా? నాకు తెలియనే లేదే. మీరు వినయ్ని పంపండి, నేను కూడా వస్తాను. పర్లేదు మానస గారు, మీరు ఇంట్లోనే ఉండండి, ఇక్కడ నేను చూసుకుంటాను. ఎంత చూసుకున్నా మీరు ఒంటరిగా ఉంటారు కదా, వెంటనే వినయ్ని రమ్మని చెప్పండి అనేసి ఫోన్ కట్టి పెట్టేసింది. ఫోన్ పెట్టగానే మానసకు మనసు కొంచెం తేలిగ్గా అనిపించింది. ఇప్పుడు ఖచ్చితంగా వినయ్ వస్తాడు. అర్జున్ హాస్పిటల్లో ఒక్కడివే ఎలా ఉంటావు? కంగారు పడుతూ నీకు తోడుగా నేను ఉంటాను అనుకుంది మనసులో. కాసేపటికి కారు హారన్ వినిపించింది. హాల్లోంచి బయటకు వచ్చింది మానస. వినయ్ వచ్చాడు. వినయ్, అప్పుడే వచ్చేశావా అంది. రండక్క వెళ్దాం అన్నాడు డోర్ ఓపెన్ చేసి. గబా గబా వచ్చి కారు ఎక్కింది. ఇప్పుడు సుగుణకు ఎలా ఉంది వినయ్ అంది. బాగుందక్క, ఆవిడకేం కాదు, ఆవిడ సార్ని బాగా భయపెట్టడం నేర్చుకుందక్క, అందుకే ఇప్పుడు ఈ డ్రామా అన్నాడు వినయ్. మనిషి ప్రాణం పోతుంటే నాటకం ఆడుతుంది అంటావా? పిచ్చేమైనా పట్టిందా అంది మానస.
అక్క, నీకు సుగుణ గారి గురించి ఏమీ తెలియదు, అందుకే పిచ్చిదానిలా ఇలా మాట్లాడుతున్నావు. కానీ ఆమె చాలా ముదురు, నువ్వు అనుకున్నంత అమాయకురాలు మాత్రం కాదు అన్నాడు. వినయ్, నీకు సుగుణ గురించి ఎన్ని విషయాలు తెలుసు? అంటే తనకు నిజంగానే ఎవరూ లేరా? లేదా ఉన్న ఏదైనా పరిస్థితుల వల్ల ఇంట్లోంచి వచ్చేసిందా? ఎప్పుడూ తన వాళ్ళను తను కలవలేదా? ఇలాంటివి అంది. నాకు తెలియదక్క, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆవిడ ఒక్కతే వెళ్ళిపోతుంది, మేము వస్తామంటే వద్దు అంటుంది అన్నాడు. సరేలే వదిలే, మీ సారు ఎలా ఉన్నాడు హాస్పిటల్లో? బాగా కంగారు పడుతున్నాడా అంది మానస. కంగారుగా ఏం లేరు, నార్మల్గానే ఉన్నారు అన్నాడు. మానస ఇంకా ఏదో అడగబోతుండగా, అక్క ఇదే హాస్పిటల్, మీరు ఇక్కడే ఉండండి, నేను కారు పార్కింగ్లో పెట్టేసి వస్తాను అన్నాడు వినయ్. సరే వినయ్ అంది మానస కారులోంచి దిగి. రా అక్క వెళ్దాం అన్నాడు వినయ్. కారు పార్కు చేసి వచ్చి పద అని వినయ్ వెనకే వెళ్ళింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ రూమ్ ముందు ఒంటరిగా కూర్చుని ఉన్నాడు అర్జున్. మానస వెళ్ళి అతని ముందు నిలబడింది. మానస గారు అన్నాడు లేచి నిలబడి. ఇప్పుడు సుగుణకు ఎలా ఉంది అంది మానస. బానే ఉంది, రేపు డిశ్చార్జ్ చేస్తారట అన్నాడు. అవునా, సరే ఇక్కడ నేను వినయ్ ఉంటాము, మీరు ఇంటికి వెళ్ళండి అంది. పర్లేదు నేను ఉంటాను, మీరు వెళ్ళిపోండి, రేపు వెళ్ళండి రేపు అర్జున్. వినయ్ కాఫీ తీసుకొస్తావా అంది మానస. సరే అక్క అనేసి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది అర్జున్ గారు? ఎందుకు సుగుణకు ఫిట్స్ వచ్చింది? మీరు ఇంట్లో ఏదో గొడవ పడ్డారంట అంది మానస చిన్నగా. అతను మానస వైపు చూశాడు. మీకు ఇష్టమైతేనే చెప్పండి, బలవంతం ఏమీ లేదు అంది. అతను చిన్నగా నవ్వాడు. అతని నవ్వు చూడగానే మానస మనసులో ఏదో తెలియని అలజడి. ఒక మనిషి నవ్వుతే ఇంత అందంగా ఉంటుందని నీ నవ్వు చూసేంత వరకు నాకు తెలియలేదు అర్జున్ అనుకుంది. మానస గారు, మీకు చెప్పాల్సిన సమయం వస్తే ఖచ్చితంగా అన్ని విషయాలు చెప్తాను అన్నాడు. సరే సారీ అంది మానస తల కిందికి దించుకుని. వినయ్, మీ అక్కకి అలగడం వచ్చా అన్నాడు అర్జున్ అప్పుడు అక్కడికి వచ్చి నిలబడిన వినయ్తో. ఏమీ అర్థం కాని వినయ్ విచిత్రంగా మానస వైపు చూశాడు. వినయ్, మీ సారుకు కాఫీ ఇవ్వు, తాగేసి అలకలు తీరుస్తాడేమో అంది చిలిపిగా నవ్వుతూ. అలకలు తీర్చడమా? నాకు చేతకాని పని వినయ్.
ట్రైనింగ్ ఇస్తారా అన్నాడు నవ్వుతూ. ఆ క్షణం అతను ఒక సాధారణ అబ్బాయిలాగా అనిపించాడు మానసకు. అర్జున్, ఈ నిమిషం నీ మాటలు ఎవరైనా వింటే నువ్వు ఒక అకతాయి అబ్బాయి అనుకుంటారు, కానీ నువ్వు ఒక కంపెనీకి CEO అంటే ఎవరు నమ్మరు. ఒక కంపెనీకి ఓనర్వి అయి ఉండి కూడా ఇంత సాధారణంగా ఉండగలగడం నిజంగా నీ గొప్పతనం. ఏ మాత్రం గర్వం, అహంకారం లేకుండా నువ్వు ఇలా అందరితో కలిసిపోవడం నాకు చాలా గొప్పగా అనిపిస్తున్నావు అర్జున్ అనుకుంది. అక్క, ఏంటి ఆలోచిస్తున్నారు అన్నాడు వినయ్. ఊహ, ఏం లేదు అంది. సార్ లోపలికి వెళ్ళారు, నర్సు రమ్మని చెప్పింది అన్నాడు. నిజమే, ముందు చూస్తే అర్జున్ లేడు. ఆలోచనలో తను వెళ్ళడం కూడా గమనించలేదు నేను. వినయ్, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అంది మానస. సార్ని ఒకసారి అడిగేసి వెళ్తాను అన్నాడు. సరే అంది మానస. చాలాసేపటికి అర్జున్ బయటకు వచ్చాడు. ఏమైందండి? ఏం లేదు, తనకు ఏ మెడిసిన్స్ ఇస్తున్నారో చెప్పారు అంతే అన్నాడు అర్జున్. సుగుణ స్పృహలోనే ఉందా అంది. లేదు, తనకు సిడేషన్ ఇచ్చారు, ఇంకో 1 అవర్లో స్పృహ వస్తుంది అన్నాడు. తనకు ఇలా జరగడం ఇదే మొదటిసారా అంది. రండి మనం అలా వెళ్దాం, ఇలా హాస్పిటల్లో వద్దు, నాకు ఈ వాతావరణం అస్సలు ఇష్టం ఉండదు అన్నాడు. సరే పదండి అంది మానస లేచి అతని వెనకే అడుగులు వేస్తూ. వినయ్, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు అన్నాడు అర్జున్. సరే సార్ అన్నాడు వినయ్. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో వెళ్దామా అన్నాడు. లిఫ్టులోనా? ఎక్కడికి వెళ్తుంది అది అంది మానస. అతను మానస మాటలకు మళ్ళీ నవ్వాడు. ఎక్కడికి వెళ్ళదు, పైకి కిందికి వెళ్తుంది అంతే. మనం కిందికి వెళ్ళాలి కదా, లిఫ్టులో హాయిగా వెళ్ళొచ్చు, మెట్లు దిగాల్సిన అవసరం ఉండదు అన్నాడు. సరే పదండి అంది. అతనే లిఫ్ట్ స్టార్ట్ బటన్ ప్రెస్ చేశాడు. 10 సెకండ్ల తర్వాత లిఫ్ట్ ఓపెన్ అయ్యింది. పదండి అన్నాడు లోపలికి చేయి చూపించి. మానస వెళ్ళి నిలబడింది. అతను లోపలికి వచ్చి ఏదో బటన్ నొక్కగానే డోర్లు మూసుకున్నాయి. లిఫ్ట్ కదలడం తెలుస్తుంది మానసకు. ఏదో భయంతో లిఫ్టులోని మూలకు వెళ్ళి నిలబడింది. ఏమైంది అన్నాడు అర్జున్. నాకు భయంగా ఉంది అంది. భయం ఎందుకు, ఇంకో 10 సెకండ్లలో కింద ఉంటాం అన్నాడు. మానస టక్కున అతని కుడి చేతిని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏమైంది మానస గారు అన్నాడు. నాకు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది అంది. అయ్యో అవునా, ఇదిగో లిఫ్ట్ ఆగింది, రండి బయటకు వెళ్ళిపోదాం అన్నాడు. సరే అంది కళ్ళు తెరిచి.
అతని చెయ్యి మాత్రం వదలేదు. ఇద్దరు లిఫ్టులో నుంచి బయటకు వచ్చారు. అతను మానస చేతిని తీసేయమని చెప్పలేదు. అదేమీ పెద్ద విషయం కాదు అన్నట్టు ముందుకు నడుస్తున్నాడు. మానస అతని చేతిని పట్టుకుని నడుస్తుంది. అతని చేతిని అలా పట్టుకోవడం ఏదో కలలాగా ఉంది మానసకు. అర్జున్ చిన్నప్పుడు నా చిటికెన వేలు పట్టుకుని నువ్వు నడిచావు. ఇప్పుడు నీ చెయ్యి పట్టుకుని నేను నడుస్తున్నాను. చూశావా అర్జున్, మన భార్యాభర్తల బంధం తెగిపోలేదు. ఆ దేవుడు మనల్ని కలపాలనే నేను నీ దగ్గరకు వచ్చేలా చేశాడు. ఆ దేవుడికి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే అనుకుంది మనసులో మానస. ఇదిగో తాగండి అన్నాడు కొబ్బరి బొండం చూపించి. ఊహు వద్దు అంది మానస. కళ్ళు తిరుగుతుంది అన్నారు కదా, తగ్గిపోతుంది తాగండి అన్నాడు. సరే అంది. మానసకు అర్జున్ చేతిని వదిలేయడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ తప్పదు అనుకుని చేతిని వదిలేసి కొబ్బరి బొండం తీసుకుంది. తాగి పక్కన పడేసి మీరు తాగరా అంది. ఊహు అన్నాడు డబ్బులు ఇస్తూ. నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి, అడగనా అంది మానస. ఏంటో అడగండి అన్నాడు. మీరు నన్ను చేరదీసి మీ ఇంట్లో చోటిచ్చారు, భోజనం పెడుతున్నారు, కావలసిన అవసరాలు తెలుసుకొని మరీ తీరుస్తున్నారు. మీకు ఇబ్బందిగా అనిపించడం లేదా? పైగా ఇంట్లో ఉంటూ తింటూ ఉన్నాను, ఒక రూపాయి కూడా తీసుకోలేదు అంది మానస. ఇది ఒక ప్రశ్నే కాదు, ఇంకెప్పుడు అడగకండి అన్నాడు. అంటే సమాధానం చెప్పరా అంది. నేను ఇల్లు వదిలేసి వచ్చినప్పుడు నాకు కూడా ఒక పెద్ద మనిషి తన ఇంట్లో చోటిచ్చాడు. అలా ఇంట్లోంచి వచ్చేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకు మీకు ఇంట్లో చోటిచ్చాను. ఇక మీ దగ్గర డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. నా దగ్గర డబ్బు ఉంది, అలాగే మీకు అన్నం పెట్టగలిగే స్తోమత ఉంది కాబట్టి పెడుతున్నాను. ఇంకెప్పుడు ఈ విషయం గురించి మాట్లాడకండి అన్నాడు. మీరు ఫీల్ అయ్యారా అంది మానస. లేదు, కానీ ఈ విషయం గురించి మాట్లాడితే నా గతం నాకు గుర్తొస్తుంది. ఆ గతాన్ని తలుచుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు. సారీ అంది మానస. నాకు మీ నుండి ఈ సారీ అనే పదం వినడం కూడా ఇష్టం ఉండదు అన్నాడు నవ్వుతూ. మానస అతని వైపే చూస్తుంది. ఎప్పుడు తన చుట్టూ ఒక గిరి గీసుకుని బ్రతికే అతను ఈ రోజు నాతో ఇంత సరదాగా ఎలా మాట్లాడుతున్నాడు, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని ఆశ్చర్యంలో ఉంది మానస. మానస గారు, ఇక మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. లేదు, మీకు తోడుగా ఇక్కడే ఉంటాను అంది. వద్దు, ఇక్కడ నీకు నిద్ర ఉండకపోవచ్చు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు. ఊహు, నాకు వెళ్ళడం ఇష్టం లేదు, మీతోనే ఉంటాను అన్నాను సీరియస్గా.
ఇక్కడ వాతావరణం బాగుండదు మానస గారు అన్నాడు. మరి మీకు అంది మానస. నేను అడ్జస్ట్ చేసుకుంటాను అన్నాడు. అలా అడ్జస్ట్ అవ్వడం నాకు కూడా వచ్చు అంది. అంటే ఇంటికి వెళ్ళనంటారా అన్నాడు. ఊ అంది సీరియస్గా. సరే మీ ఇష్టం అన్నాడు అతను. ఇద్దరు సుగుణ ఉన్న రూమ్ ముందుకు వచ్చి కూర్చున్నారు. వినయ్ ఇక నువ్వెళ్ళు అన్నాడు అర్జున్. సార్ అక్క అన్నాడు మానస వైపు చూసి. మీ అక్క వస్తే ఆనందంగా తీసుకెళ్ళు అన్నాడు నవ్వుతూ. మానస తల కిందికి దించుకుని నేల చూపులు చూస్తూ ఉండిపోయింది. అర్థమైందా అన్నాడు అర్జున్ నవ్వుతూనే వినయ్ వైపు చూసి. సరే సార్ నేను వెళ్తాను అనేసి వినయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ ఆ తర్వాత కూడా మానసతో సరదాగా మాట్లాడుతూనే ఉన్నాడు. మానస మాత్రం ఇంకా ఆశ్చర్యంలో నుండి తేరుకోలేకపోతుంది. మరుసటి రోజు సుగుణను డిశ్చార్జ్ చేశారు. మానస డ్యూటీ మానేసి అర్జున్తో పాటు ఉండిపోయింది. పిట్సు దెబ్బ నుండి సుగుణ పూర్తిగా కోలుకున్నట్టు లేదు, నీరసంగానే ఉంది. అర్జున్ గారు, సుగుణను నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అంది మానస. మీకెందుకు శ్రమ అన్నాడు. ఇందులో శ్రమ ఏముంది, సుగుణ పరాయిదేం కాదు కదా అంది. అంటే అన్నాడతను అర్థం కానట్టు. నాకంటే పెద్దది, నాకు అక్క అనుకుంటాను. అలా అనుకుంటే ఏ సమస్య ఉండదుగా. మీరు వెళ్ళి మీకు ఏమైనా పనులుంటే చూసుకోండి అంది. Thanks మానస గారు అన్నాడు. మన మధ్య ఇలాంటివి లేని రోజు రావాలని కోరుకుంటున్నాను అంది. ఏమన్నారు అన్నాడు. ఏం లేదు అంది నవ్వేసి. అతను తన రూంలోకి వచ్చాడు. అద్దం ముందు నిలబడ్డాడు. తనేనా లేదా కొత్తగా ఎవరైనా వచ్చారా తనలోకి అన్నట్టు వింతగా చూసుకుంటున్నాడు. ఆ అద్దంలో కూడా అమాయకమైన మానస మొహం కనిపించి జుట్టు పీక్కున్నాడు. బెడ్ మీద వెల్లకిలా పడుకుని ఎదురుగా ఉన్న తన పెళ్లి ఫోటోని చూడడం మొదలుపెట్టాడు. అసలు ఇదంతా నీ వల్లే, నీ వల్లే జరిగింది. ఎంత ప్రేమించాను నిన్ను, అలాంటిది నాకు ద్రోహం చేయాలని నీకు ఎలా అనిపించింది? నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించడం నేను చేసిన తప్ప? జీవితాంతం నీతోనే కలిసి ఉండాలి అనుకోవడం నా తప్ప? ఎందుకు ఎందుకు నన్ను ఒంటరిని వాడిని చేసి వెళ్ళిపోయావు? ఏ విషయంలో నేను నీకు సంతోషాన్ని పంచలేకపోయానా? అయినా నువ్వు చెప్పి ఉండాల్సింది. నిన్ను బాగా చూసుకోలేదా? నువ్వు కోరింది కొనిపెట్టలేదా? నువ్వు చెప్పినట్టుగా నడుచుకోలేదా? ఒక భర్తగా నిన్ను ప్రేమించలేదా? అదే భర్తగా నీకు